అడ్డగోలు హామీలిచ్చి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు తల్లికి వందనం పథకం విషయంలో మాట తప్పారని Darsi ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి విమర్శించారు. Darsi పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆదివారం జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మతో కలిసి ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు.
చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు సూపర్ 6 హామీ అని ఇచ్చి ఈ రాష్ట్ర ప్రజలందరికీ అనేక విధాలుగా హామీలు ఇచ్చి అధికారంలో వచ్చిన తర్వాత ఇచ్చిన హామీల్లో ముఖ్యంగా తల్లికి వందనం అనే ప్రోగ్రాం పెట్టేసి ఈ రాష్ట్రంలో ఎంతమంది పిల్లలు స్కూలుకు వెళ్తుంటే అంతమంది పిల్లలకి 15,000 లెక్కన ఎలక్షన్ల ముందు ఎన్డీఏ కుటుంబం హామీ ఇచ్చింది వాస్తవం. ముఖ్యంగా దీంట్లో చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ ఒక తల్లికి ఇద్దరు పిల్లలున్నా, ముగ్గురు పిల్లలున్నా ఒక్కొక్క పిల్లవాడికి 15,000 రూపాయల లెక్కన డబ్బులు ఇస్తామని చెప్పేసి ఆ రోజు చెప్పటం. ఇప్పుడు ఎలక్షన్లు అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత GOMS 29 తీసుకొచ్చి దాంట్లో చాలా క్లియర్గా అమ్మ వరకే ఒక అమ్మకి ఒక తల్లికి 15,000 రూపాయలు ఇస్తాము, ప్రతి పిల్లవాడికి 15,000 రూపాయలు ఇవ్వమని చెప్పేసి జీవో ఇచ్చి ఈ రాష్ట్ర ప్రజలందరినీ, ముఖ్యంగా మహిళా లోకాన్ని, మహిళా తల్లులందరినీ కూడా తల్లికి వందనం అని చెప్పేసి పథకం పెట్టి తల్లికి సున్నం పోసే ప్రోగ్రాము చంద్రబాబు నాయుడు గారు ఆ ఎన్డీఏ కుటుంబం చేస్తున్నారు. నిజంగా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా, ముఖ్యంగా మహిళలు కూడా ఇటువంటి నాయకుడిగా మేము ఓట్లేసింది, మాట ఇచ్చి మాట తప్పే నాయకుడికి ఓట్లేసి మోసపోతున్నాము అని చెప్పి ముఖ్యంగా రాష్ట్ర ప్రజలు కానీ మహిళా లోకం మొత్తం కోడేకొస్తుంది. చంద్రబాబు నాయుడు గారు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే 2014లో 2019లో మీరు సీఎం అయ్యి హామీలు ఇచ్చి నెరవేర్చాల. ఇప్పుడైనా ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ మహిళా లోకాన్ని మొత్తం కాపాడుకుంటూ మహిళలందరికీ గౌరవిస్తా అని చెప్పేసి మీరు ఇచ్చిన జీవోని మార్చుకొని ఒక కుటుంబంలో ఒక తల్లికి ఇద్దరు పిల్లలుంటే 30,000 రూపాయలు, ముగ్గురుంటే 45,000 రూపాయల లెక్కన ఇవ్వాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీల్లో ఈ సూపర్ 6లో ఇంకా ముఖ్యమైనది ఏంటంటే యువతలందరికీ 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఎలక్షన్లప్పుడు హామీలు ఇచ్చారు.
20 లక్షల ఉద్యోగాలు ఇవ్వని పక్షాన వాళ్ళందరికీ నిరుద్యోగ భృతి కల్పిస్తామని చెప్పేసి 3,000 రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పారు. ఈ 3,000 రూపాయలు ఎప్పటి నుంచి ఇంప్లిమెంట్ చేస్తున్నారు? మా కాన్స్టిట్యున్సీకి వచ్చేది సుమారుగా మీరు ఇచ్చిన హామీలు 20 లక్షలు ఉంటే మా కాన్స్టిట్యున్సీకి సుమారుగా 10,000 మంది వరకు నిరుద్యోగులు ఉన్నారు. వాళ్ళందరికీ ఎమ్మటే ఉద్యోగాలు ఇప్పించండి, లేకపోతే దయచేసి వాళ్ళందరికీ 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఇంకో సూపర్ 6లో ముఖ్యమైన విషయం ఏంటంటే అందరికీ మహిళలందరికీ 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు ఉన్న వాళ్ళకి ప్రతి నెల 1,500 రూపాయలు డబ్బులు వేస్తామని చెప్పేసి ఎలక్షన్ ఇచ్చిన హామీల్లో మా కాన్స్టిట్యున్సీలో సుమారుగా 75,000 మంది నుంచి 80,000 మంది మీరు ఇచ్చే డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లప్పుడు హామీ ఇచ్చారు, ఆ హామీ ఎప్పుడు నెరవేరుస్తారు, ఆ ఇచ్చే డబ్బులు తొందరగా వేయండి, మా అకౌంట్లో వేయండి అని చెప్పేసి ఆ 15,000 రూపాయలు కూడా 1,500 రూపాయలు కూడా ప్రతి నెలకు వేస్తా అని చెప్పి ప్రతి ఒక్కరు ఆశతో చూపిస్తున్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ కూటమి దయచేసి ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ ప్రజల్ని మోసం చేయకుండా ఆ హామీలన్నీ నెరవేర్చాలని చెప్పేసి తొందరగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఎలక్షన్లప్పుడు ఎన్డీఏ కూటమి వాళ్ళు ఇచ్చిన హామీల్లో ఇసుక మొత్తం ఫ్రీగా ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. ఈరోజు చూస్తుంటే ఇసుక పరిస్థితి లేదు. 1, 2, 3 రీచ్లు ప్రకాశం జిల్లాలో పెట్టారు. విజయవాడ నుంచిగా నెల్లూరు నుంచి తీసుకొచ్చే పరిస్థితి వచ్చింది. ఈరోజు చూస్తుంటే నెల్లూరు నుంచి తీసుకొచ్చిన బిల్లు 20 టన్నుల బండి సుమారుగా 7,400 రూపాయలు, అంటే సుమారుగా 370 రూపాయలు దాకా పడింది టన్ను. మీరు చెప్పే ప్రకారం ఇసుక ఫ్రీ అన్నారు. ఈ 370 రూపాయలు ఏంటిది? టన్నుకు 370 రూపాయలు నెల్లూరులో మీరు వసూలు చేస్తున్నారంటే మీరు చెప్పిన ప్రకారం మహా అయితే ఒక లారీ లోడ్ చేయడం కోసం జేసీబీ ద్వారా 200 రూపాయలు 300 రూపాయలు అవుతుంది. ఈ 7,400 రూపాయలు ఎందుకు వసూలు చేస్తున్నారు? ప్రజలు మోసం చేయటం కాదా? ఇచ్చిన హామీ ఏంది? ఫ్రీ ఇసుక అన్నారు. మహా అయితే జేసీబీలతో లోడింగ్ చేసుకోవాలనుకుంటే ఒక ట్రాక్టర్కి అయితే 100 రూపాయలు, ఒక పెద్ద టిప్పర్కి అయితే 200 రూపాయల నుంచి 300 రూపాయలు జేసీబీ ద్వారా లోడ్ చేస్తారు. మీరు ఒక ట్రాక్టర్కి ఒక లారీకి 7,400 రూపాయలు వసూలు చేస్తున్నారంటే నెల్లూరులో మీరు ఏమని మెసేజ్ ఇస్తున్నారు? మీరు ప్రజలు మోసం చేయట్లేదా? అది కూడా ఇస్తున్నారంటే దీంట్లో దొంగ బిల్లు అని గవర్నమెంట్ ఖజానాకి లాస్ వస్తుంది, మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు. అది కాకుండా ట్రాన్స్పోర్ట్ ఎక్కువ వసూలు చేస్తున్నారు. అందరికీ శాండ్ సప్లై చేయట్లా, ఓన్లీ మీ పార్టీ వాళ్ళు వస్తేనే శాండ్ ఇస్తున్నారు, మిగిలిన వాళ్ళు వస్తే శాండ్ చేయట్లేదు. ఇన్ని రకాలుగా ఈ వచ్చిన రెండు నెలల గవర్నమెంట్లోనే ఇన్ని అవకతవకలు చేస్తూ రాష్ట్ర ఖజానికానికి ఇబ్బంది పడే విధంగా చేస్తూ ప్రజలను మోసం చేస్తున్నారు. దయచేసి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడైనా మేల్కొని మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా మా ప్రీతమ నాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ మీద కావాలని కక్షపూరితంగా మాజీ ఎంపీ చేత కేసులు వేపించి జగన్ సార్ మీద ఏ విధంగా అక్రమ కేసులు 3 సంవత్సరాల తర్వాత బనాయించడం ఏ విధంగా కరెక్ట్ కాదు. దయచేసి మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ, మీరు ఇచ్చిన హామీల్లో ముఖ్యంగా ఇంకోటి ప్రజా రాజధాని అమరావతిని డెవలప్ చేస్తామని చెప్పి ఇచ్చారు హామీ. ఎలక్షన్ లైన్ కాడి నుంచి అమరావతి డెవలప్ అవుతుంది, డెవలప్ అవుతుందని చెప్పేసి చాలా ఫాస్ట్గా డెవలప్ చేస్తున్నామని చెప్పేసి వీడియోలు ఇవన్నీ చూస్తూ ఉన్నా. ఒక 4 రోజుల క్రితం చూస్తుంటే జంగల్ క్లియరెన్స్ ఊరికే అమరావతి ఏరియాలో 36 కోట్ల 50 లక్షల వరకు జంగిల్ క్లియరెన్స్ కావాలని చెప్పేసి టెండర్ వేశారు. చంద్రబాబు నాయుడు జంగిల్ క్లియరెన్స్ ఒకసారి చేస్తే మళ్ళీ 2 నెలలు 3 నెలలు మళ్ళీ చిల్ల చెట్లు వస్తాయి. చిల్ల చెట్లు తీయటం వరకు ఆ ఏరియాలో 36 కోట్ల 50 లక్షలు వేశారంటే, మీరు మొన్న పత్రికల్లో అడిగిన ప్రకారం అమరావతికి ఎన్ని కోట్లు ఇచ్చిస్తున్నారు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎన్ని ఫండ్స్ తీసుకొస్తున్నారు, ఎన్ని సంవత్సరాలు అమరావతి కడతారని చెప్పేసి మీ క్లారిటీ లేనప్పుడు జంగిల్ క్లియరెన్స్ మొత్తం చేసుకొని అమరావతి మొత్తంలో ఉపయోగం ఏంది? డబ్బు మొత్తం వేస్ట్ చేస్తున్నారు. మళ్ళీ 3 నెలలు 4 నెలలు మళ్ళీ చిల్ల చెట్లు వస్తాయి, మళ్ళీ జంగిల్ క్లియరెన్స్ పెడతారు, మళ్ళీ 5 నెలలు మళ్ళీ వస్తుంది. జంగిల్ క్లియరెన్స్ కింద వందల వందల కోట్లు పెట్టే బదులు ఒక కన్స్ట్రక్షన్గా ఒక పార్టీ తీసుకొని మీరు డెవలప్ చేసుకోవాలని చిత్తశుద్ధి ఉంటే, నిజంగా మీ దగ్గర డబ్బులుంటే, సెంట్రల్ గవర్నమెంట్ ఎన్డీఏ మీకు సపోర్ట్ చేసేమంటే ఒక ప్రాంతాన్ని డెవలప్ చేసుకున్న అమరావతిలో ప్రాంతాన్ని ఈ విధంగా ప్రజాధనాన్ని వందల కోట్లు చిల్ల చెట్ల వరకు తీయడం కోసం దయచేసి వెచ్చించొద్దని చెప్పేసి కోరుకుంటున్నాము. మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ కూడా మీకు ఉంది కాబట్టి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పరిచయం చేసుకోవడం కోసం స్పెషల్ స్టేటస్ కోసం కూడా కృషి చేయాలని చెప్పి మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ ప్రజలను మోసం చేయొద్దని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన ముందు తల్లికి వందనం కార్యక్రమంలో ప్రతి పిల్లవాడికి 15,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటాం.
Like, share, subscribe, and get notification.